Welcome to T10. నేను మీ సుందర్. engineering కాలేజీలకు సంబంధించిన కౌన్సిలింగ్ సంబంధించిన అంశాలు మొదలవుతున్నాయి. ఏ సీట్లు ఎంపిక చేసుకోవాలి, కోర్సులు ఏమి ఎంపిక చేసుకోవాలి, ఏ కాలేజీలు ఎంపిక చేసుకోవాలి, కాలేజీలలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, వేటిని ముందు జాగ్రత్తలు తీసుకోవాలనే అనేక అంశాలను తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ middle class, below middle class వాళ్ళు engineering వైపు వెళ్తున్నారు. ఎలాంటి అంశాలను ఎంచుకోవాలని చెప్పడానికి ఈరోజు మన స్టూడియోలోకి కెరీర్ గైడెన్స్ అందిస్తారు. అదేవిధంగా ప్రముఖ సైకాలజిస్ట్ ఆయన మరెవరో కాదు, Maheepathi Srinivas Rao గారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు engineering అనగానే మొదటగా ఏం కోర్సులు, ఎలాంటి కోర్సులు చూస్ చేసుకోవాలనేది ఫస్ట్ ఛాలెంజ్గా ఉంటుంది. కాబట్టి ఎట్లాంటి కోర్సులు తీసుకోవాలండి?
అంటే మనం పర్టికులర్గా ఈ కోర్స్ తీసుకుంటే బాగుంటుందని చెప్పలేము. అంటే ఎక్కువ మంది ఏమంటారు, ఇప్పుడు డిమాండ్ దేనికి ఉంది సార్, ఏది చేస్తే బాగుంటుంది? ఇప్పుడు మనకి రెండు రకాల కోర్సెస్ ఉంటాయి. ఒకటి సిఎస్సి అలైడ్ కోర్సెస్ ఉంటాయి. రెండోది వచ్చేసి ఏంటంటే కోర్ engineering, లైక్ ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇట్లా కోర్సెస్ ఉంటాయి. అయితే మనం చూసినట్టయితే గత 10 సంవత్సరాల నుంచి ఎక్కువ మనకు ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఎందులో వస్తున్నాయంటే సిఎస్సి రిలేటెడ్ కోర్సెస్లోనే వస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ జాబ్స్ వస్తున్నాయి. అంటే తర్వాత చూసుకున్నప్పుడు కోర్ ఇంజనీరింగ్లో వస్తున్నాయి. అంటే మన ఫోకస్ అనేది దేంట్లో జాబ్స్ వస్తున్నాయి అనే దానికంటే కూడా మనకి ఏది సూటబుల్ అవుతుంది అనేది ఎంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉదాహరణకి రెసిషన్ లాంటిది వచ్చింది అనుకోండి, జాబ్స్ ఏమి ఉండకపోవచ్చు సాఫ్ట్వేర్ ఇంజనీర్కి. అదే కోర్ engineering ఎలక్ట్రానిక్స్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ ఇంజనీర్స్ కానీ వీళ్ళకి ఏమవుతుందంటే ఇన్ కేస్ మనకి జాబు రావాలనుకున్నప్పుడు కోర్ ఇంజనీరింగ్లో కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఎలక్ట్రానిక్స్, మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్ చేసినటువంటి వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఒక కోర్ engineering చేసిన వాళ్ళు కోర్ వైపు వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్ వైపు వెళ్ళొచ్చు. అదే క్రమంలో సాఫ్ట్వేర్ engineering సంబంధించినటువంటి కోర్సెస్ ఏమైనా ఉన్నట్టయితే సిఎస్సి కానీ, ఏఐ కానీ, ఏఎంఎల్ కానీ, ఐఓటీ కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ పైన చేస్తే వాళ్ళు దానికి మాత్రమే సూటబుల్ అవుతారు. కాబట్టి రెండు కోర్సులు అవైలబిలిటీ ఉన్నటువంటి కోర్ engineering వెళ్తే బెటర్ అనేది ఒకటి ఆప్షన్. రెండో ఆప్షన్ వచ్చేసి మన స్కిల్స్ దేనికి సూటబుల్ అయితే అనేది కూడా ఇంపార్టెంట్. ఏ కాలేజ్ అయినా కూడా, ఏ యూనివర్సిటీ అయినా కూడా మంచి కోర్సుల్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి లాజికల్ థింకింగ్ లేదనుకోండి స్టూడెంట్కి, ఎక్కువ క్రియేటివిటీ ఉందనుకోండి, డిజైనింగ్ సైడ్ వెళ్తే బాగుంటుంది. లాజికల్ థింకింగ్ ఉంటే మనకు కోడింగ్ సైడ్ కానీ సాఫ్ట్వేర్ engineering సైడ్ కానీ వెళ్తే బాగుంటుంది. లేదు ఒక వ్యక్తికి ఆటోమేషన్, ఆటోమొబైల్ engineering సైడ్ వెళ్ళాలనుకుంటే మెకానికల్ engineering కానీ, ఆటోమొబైల్ engineering కానీ, ఏరోనాటికల్ engineering కానీ ఇటువంటి కోర్సెస్కి వెళ్ళినట్లయితే వాళ్ళు ఎక్కువ సక్సెస్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ ఓపిక లేకుండా ఎక్కువ టైం సిస్టమ్ మీద పనిచేసేటువంటి అలవాటు లేనటువంటి వాళ్ళకి సాఫ్ట్వేర్ జాబ్ అయినాడు అనుకోండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినాడు అనుకోండి, ఆయన ఈ cannot do for long time కాబట్టి అతనికి అవకాశాలు అనేటివి ఉన్నప్పటికీ ఆయన సక్సెస్ కాలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది మనకి సూట్ అవుతుంది, ఏ జాబ్కి నా యొక్క క్వాలిటీ సూట్ అవుతుందనేది చూసుకొని చేసుకుంటే బెటర్ అనేది.
అంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏఐ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ వీటి వైపు ఎక్కువ మంది విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ అటువైపు చూస్తున్నారు. అంటే వాటికి ఎట్లా ఉంటుంది ఫ్యూచర్ దానికి సంబంధించి?
అంటే ప్రస్తుతానికి ఏంటంటే మెజారిటీ కంపెనీస్లోన స్పెసిఫిక్గా ఒక స్పెషలైజేషన్ బేస్డ్ జాబ్స్ పైన రిక్రూట్మెంట్ అనేది ఎక్కువ లేదు. మెజారిటీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కిందే తీసుకుంటారు. ఈ మధ్య కాలంలో ఒక 10% కంపెనీస్ మాత్రమే స్పెషలైజేషన్ పైన, ఏఐ పైన కానీ, ఏఐఎంఎల్ పైన కానీ, డేటా సైన్స్ పైన కానీ, సైబర్ సెక్యూరిటీ పైన కానీ, ఐఓటీ పైన కానీ తీసుకున్నాడు. అంటే 4 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఊహించలేము. ఉదాహరణకి ఏఐ, ఏఐఎంఎల్ ఇవన్నీ వచ్చిన తర్వాత కొన్ని జాబ్స్ ఉండవు అంటున్నారు. ఇప్పుడు ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసేది coding jobs, లో కోడ్ నో కోడ్ అంటున్నారు. ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది, జనరేటివ్ ఏఐ వచ్చింది. ఇవన్నీ వచ్చిన తర్వాత కోడ్స్ రాయాల్సిన అవసరం ఉండకపోవచ్చు అనేసి ఎక్స్పర్ట్ చెప్తున్నటువంటి విషయం. కాబట్టి మనకి దేంట్లో చేస్తే బాగా ఉంటుంది అనేది 4 ఇయర్స్ తర్వాత ఏ టెక్నాలజీ ఉంటుందని మనం ఇప్పుడు ప్రిడిక్ట్ చేయలేం. జనరల్గా ఏంటంటే స్పెషలైజేషన్స్ అనేవి ఒక యూజీ కోర్స్ అయిన తర్వాత చేస్తేనే బెటర్. అంటే ఇప్పుడు కొన్ని ఆపర్చునిటీస్ ఏంటంటే కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ ఒక ఆప్షన్ ఉంటుంది. వాళ్ళు జనరల్ సిఎస్సి చేసిన తర్వాత థర్డ్ ఇయర్లో ఎలెక్టివ్స్ తీసుకోవచ్చు. అది డేటా సైన్స్ తీసుకోవచ్చు, సైబర్ సెక్యూరిటీ తీసుకోవచ్చు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకోవచ్చు, artificial intelligence with machine learning తీసుకోవచ్చు, ఐఓటీ తీసుకోవచ్చు. ఇటువంటి కోర్సెస్ని థర్డ్ ఇయర్లో వాళ్ళు ఒక ఎలెక్టివ్ కింద తీసుకొని చేసుకున్నట్లయితేనే ఎక్కువ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మనకి బీటెక్ మైనర్ మేజర్ అనేసి లేదా బీటెక్ ఆనర్స్ అనేసి కూడా మనం తీసుకోవచ్చు. బీటెక్ సిఎస్సి మేజర్ చేసి సైబర్ సెక్యూరిటీ మైనరు అట్లా చేసుకోవచ్చు. వాటితో పాటు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మనకి ఒక electrical students, electronic students, mechanical students, civil engineering student కూడా ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్స్ అయినటువంటి సిఎస్సి కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, డేటా సైన్స్ కానీ, ఏఐ కానీ, ఏఐఎంఎల్ యొక్క మైనర్ కోర్సెస్ కింద కూడా చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ ప్రిఫర్ చేసేటప్పుడు వాళ్ళకి సూటబుల్ అయ్యే బ్రాంచ్ని ప్రిఫర్ చేసుకుంటూ దాంట్లో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఒక మైనర్ కోర్సు అవసరమైతే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సెస్లో తీసుకుంటే బెటర్ ఉంటుంది.
అదేవిధంగా మీరు కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు అంటే చూస్ చేసుకునే విధానంలో ఎట్లా, అంటే ఈ కాలేజీలను చూస్ చేసుకునే విధానంలో దానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ప్రధానంగా ఏంటంటే మన ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్ వరకు వచ్చింది అనేది మనం ముందే అనలైజ్ చేసుకోగలిగితే బెటర్. దాన్ని బేస్ చేసుకొని ఈసారి ఏంటంటే కొంచెం ఎక్కువ చేంజ్ ఉంటుంది అనేసి ఎక్స్పెక్టేషన్ ఉంది. అంటే లాస్ట్ ఇయర్ వరకు ఏపీ స్టూడెంట్స్ కూడా లోకల్ కింద కన్సిడర్ చేస్తారు కాబట్టి ఈ 10 ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇయర్ ఏపీ స్టూడెంట్స్ లోకల్ కింద కన్సిడర్ చేయరు కాబట్టి ర్యాంక్స్లో స్వల్ప తేడా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లాస్ట్ ఇయర్ ర్యాంక్స్ బేస్ చేసుకొని ఒక 10-15% అబోవ్ కాలేజెస్ పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ మంది ఏంటంటే మనం ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అనేక కాలేజీ టాప్ కాలేజెస్ పెట్టుకుంటూనే మనకి ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చినట్లయితే మనకు బెటర్ కాలేజ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో మనం బాగా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఏంటంటే మనకు వెబ్ ఆప్షన్స్ వెళ్ళినప్పుడు కాలేజ్ కోడ్ కానీ కోర్స్ కోడ్ కానీ ఏ డిస్ట్రిక్ట్లో ఉంది అనేది మనం క్లియర్గా మనం చెక్ చేసుకొని దాని ద్వారా చేస్తేనే బెటర్ ఉంటుంది. అలా కాకుండా మనం జనరల్గా ఎవరో చెప్పినారు కదా ఏదో చెప్పినారు కదా అనేసి మనం పెట్టుకున్నట్లయితే ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి. మనమే అనాలిసిస్ చేయగలిగితే కనుక అనాలిసిస్ సింపుల్, ఆల్రెడీ TG EAPCET వెబ్సైట్లోన last year ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ వరకు ఏ కాలేజీలోన ఏ కోర్సుకి ఏ క్యాస్ట్కి వచ్చింది అనేది పెట్టారు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఒక అంచనాకు వచ్చి ఒక చిన్న వర్క్ చేసుకున్నట్లయితే మనకు వచ్చే కాలేజెస్ ఏవి, దానికంటే టాప్ కాలేజెస్ ఏమున్నాయి అనేది పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. ఈసారి కొత్తగా ఒక మార్పు తెచ్చారు government. I really appreciate the government for taking this. మన జోసా జేఈలో లాగా ఇప్పుడు మోడల్ ముందే చెప్తారు, అంటే ప్రిడిక్షన్ ఏ ఏ కాలేజీలో మీకు వచ్చే అవకాశం ఉందనేది. దాన్ని చూసుకున్న తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు ఆప్షన్స్. కాబట్టి ఎప్పుడైతే అది రిలీజ్ చేస్తారో మనకి దాన్ని ప్రిడిక్షన్ బేస్ చేసుకొని మనము కొన్ని చేంజెస్ చేస్తే బెటర్ కాలేజ్ ఆప్షన్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోండి, మీరు దయచేసి మీ మొబైల్ నంబరు, పాస్వర్డ్స్ ఇవన్నీ కూడా వేరే వాళ్ళకి ఇవ్వద్దండి, లేదా వేరే వాళ్ళ ద్వారా మన ఆప్షన్స్ పెట్టించే ప్రయత్నం చేయొద్దండి. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు క్లారిటీ ఉండదు కాబట్టి ఆప్షన్స్ తారుమారు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒక్కసారి ఆప్షన్స్ పెట్టిన తర్వాత ఫ్రీజ్ చేసే ముందు ఒకసారి ప్రింట్అవుట్ తీసి చెక్ చేసుకోండి. ఎందుకంటే సిస్టమ్స్లో ఉన్నప్పుడు మనకంత క్లారిటీ ఉండకపోవచ్చు. అప్పుడు చెక్ చేసుకున్నట్లయితే మనం కూడా ఏదైనా చేంజ్ చేయాలంటే మళ్ళీ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది.
అయితే మీరు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒకసారి మనం అప్లై చేస్తాం, మానవ ఎర్రర్స్ ఉంటాయి. ఆ ఎర్రర్ ఏమైనా అయ్యి మరి తప్పు అది పడ్డ తర్వాత
అంటే మానవ ఎర్రర్స్ అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే తక్కువ ఆప్షన్స్ పెడతారు. లాస్ట్ ఇయర్ మనం చూసాం చాలా మందికి అసలు ఏ కాలేజీలో అలర్ట్ కాలేదు, ఎందుకంటే వాళ్ళు తక్కువ ఆప్షన్స్ పెట్టారు. ర్యాంక్ ఎక్కువ వచ్చింది, తక్కువ ఆప్షన్స్ పెట్టడం కారణంగా వాళ్ళకి ఏ కాలేజీలో కూడా సీట్ రాలేదు.
అంటే ఎన్ని ఆప్షన్స్ వరకు పెట్టచ్చు అండి?
చాలా 1000 ఆప్షన్స్ వరకు పెట్టుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ అన్నా పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి అట్లా అనేసి మనం ఎక్కువ ఆప్షన్స్ పెట్టడంలోనే ఛాలెంజ్ అనేది ఉంటుంది కాబట్టి మినిమం ఒక 100-200 వరకు మనం ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, మనకు కూడా సేఫ్గా ఉంటుంది.
అంటే బేసిక్గా పెట్టే వాళ్ళు ఒక 20 10, 20 వరకు అంటే ఎక్కువ పెట్టరు, అంటే ఆ మైండ్ సెట్ తోటి ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి మీరు చెప్పేది ఏంటి?
అంటే మనము ముందే ఒక షీట్ తీసుకొని అందులోన నాకు ఈ ర్యాంక్ వచ్చింది, లాస్ట్ ఇయర్ ఈ ర్యాంక్కి ఈ కాలేజీలు వచ్చినాయి, దానికంటే ఒక 10% ర్యాంక్ తగ్గించుకొని లాస్ట్ ఇయర్ ఏ కాలేజ్కి వచ్చినా చూసుకుని ఆ కాలేజ్ కూడా పెట్టి టాప్లో ఉన్నటువంటి అన్ని కాలేజెస్ మనం పెట్టుకున్నట్లయితే మనకు వచ్చే కాలేజ్లోన పైన కింద ఉన్నటువంటి ఒక 10 కాలేజెస్ మనం ఐడెంటిఫై చేసుకున్నట్లయితే ఏదైతే మనకు బెస్ట్ సూటబుల్ అవుతుంది. అంటే కాలేజెస్ని చూస్ చేసుకునేటప్పుడు, బ్రాంచ్ని చూస్ చేసుకునేటప్పుడు కొన్ని అంశాలు గుర్తుపెట్టుకోవాలి. డిస్టెన్స్ ఎంత ఉంది, ఆ కాలేజ్కి ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఎంత ఉంది, ఆ కాలేజీలోన మనకి ఏఐసిటి అప్రూవల్ ఉందా లేదా, ఎందుకంటే ఏఐసిటి అప్రూవల్ ఉన్నటువంటి కాలేజెస్ మాత్రం వెబ్ ఆప్షన్స్ లో ఉంటాయి కాబట్టి ఆ కాలేజెస్ ఉంటాయి కాబట్టి మనకి చూస్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత మనం చూస్ చేసుకునే కోర్స్ ఎన్బిఏ అక్రిడేషన్ అని ఉంటుంది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, ఎన్బిఏ అనేది కాలేజ్కి ఉండదు, కోర్స్కి ఉంటుంది. ఎన్బిఏ అనేది అది 3 years ఇస్తారు, 5 years ఇస్తారు, క్వాలిటీ చెక్ బేస్ చేసుకొని. నేను ఒక ఎక్స్ కాలేజీలోన నేను మెకానికల్ జాయిన్ అవుతున్నా, మెకానికల్కి ఎన్బిఏ అక్రిడేషన్ ఉందా లేదా అని చూసుకోవాలి. కాలేజ్కి అయితే నాక్ అక్రిడేషన్ ఉందా లేదని చూసుకోవాలి. అంటే నాక్ ఎన్బిఏ అక్రిడేషన్స్ ఉన్నాయంటే ఆ కాలేజ్ మంచి కాలేజ్ అనేది మనము అర్థం చేసుకోవచ్చు. అయితే కొన్ని కాలేజ్ కొత్తగా పెట్టినటువంటి కాలేజ్ ఉంటాయి. ఎందుకంటే నాక్ అక్రిడేషన్కి వెళ్ళాలన్నా లేదా ఎన్బిఏ అక్రిడేషన్కి వెళ్ళాలన్నా మినిమం 2 బ్యాచెస్ కంప్లీట్ అయితేనే వాళ్ళ అక్రిడేషన్కి ఎలిజిబుల్ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక కాలేజ్ 6 years లోపల ఉందనుకోండి, ఆ కాలేజ్కి ఎన్బిఏ అక్రిడేషన్ నాక్ అక్రిడేషన్ లేదు కాబట్టి ఆ కాలేజ్ మంచిది కాదనేసి మనం డిసిషన్కి రాలేము. ప్లస్ మనం జాయిన్ అయ్యే ముందు ఆ కాలేజ్ని విజిట్ చేసి అక్కడ ఫ్యాకల్టీని అడిగితే ఎవరైనా కూడా ఏ కాలేజ్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆ కాలేజ్ మంచిదనే చెప్తారు. కానీ స్టూడెంట్స్ని అడిగితే కన్నా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. అక్కడ స్టూడెంట్స్ని కాలేజీలోన ఎటువంటి యాక్టివిటీస్ ఉంటాయి, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, క్లాస్ వర్క్ ఎలా ఉంది, ల్యాబ్స్ ఎట్లా, ప్రాక్టికల్స్ ఎట్లా చేయిస్తారు, ఇంటర్న్షిప్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఏది chapter student association chapters, CSI chapter కానీ, తర్వాత ఐఎస్టీ చాప్టర్ కానీ, ఇట్లా ఏ కాలేజీలోనో ఆ కాలేజ్ IEEE chapter కానీ, ఇట్లా బ్రాంచ్ వైజ్ చాప్టర్స్ ఉన్నాయా లేదా, చాప్టర్స్ వైజ్గా యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, అంటే general co curricular curricular activities ఉన్నాయా, స్పోర్ట్స్ ఉన్నాయా, ఫోటోగ్రఫీ క్లబ్స్ ఉన్నాయా, లేదంటే డ్యాన్స్ క్లబ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటేనే మనకి ఇంటర్మీడియట్ వరకు ఏంటంటే వాళ్ళకు పుస్తకాలు, చదువులు, ఆ బట్టి కొట్టడం, ఆ మార్కులు తెచ్చుకోవడం వరకే ఉంటుంది. కాబట్టి engineering లో వెళ్ళినప్పుడు ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా లేదా, ఎంత డిస్టెన్స్ ఉంది, ప్లస్ ఫీ స్ట్రక్చర్ కూడా మనకి 35,000 నుంచి 2 lakhs వరకు ఉన్నటువంటి ఫీ స్ట్రక్చర్ ఉంది. కాబట్టి ఆ ఫీ స్ట్రక్చర్ మనకు సూటబుల్ అవుతుందా లేదా, మనకి స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక స్కాలర్షిప్ ఎస్సీ ఎస్టీస్కి అయితే 100% స్కాలర్షిప్ వస్తుంది ఎలిజిబిలిటీ ఉంటే, బీసీకి అయితే 35,000 వస్తుంది. కాబట్టి నేను మిగిలిన అమౌంట్ పే చేయగలనా, ఈడబ్ల్యూఎస్ కోటాలో నాకు ఏమన్నా వస్తుందా, దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్ అని ఆల్రెడీ వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి మనం అన్ని సర్టిఫికేట్ తీసుకొని వెరిఫికేషన్ చేయించుకుంటే బెటర్. అట్లా కాకుండా ఉన్నట్లయితే మన ఫీజు ఎక్కువైతే మనం మళ్ళీ అలాట్మెంట్ అయిన తర్వాత కట్టలేకపోతే ఇబ్బంది పడతాం. కాబట్టి ముందే ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని మనం ఎంతవరకు మనము పే చేయగలం అనేది చూసుకున్నట్లయితే దాన్ని బేస్ చేసుకొని ఒక కాలేజీని డిసిజన్ తీసుకొని ఒక బ్రాంచ్ని డిసైడ్ చేసుకుంటే బెటర్.
అంటే మీరు చెప్పింది దాంట్లో అండి ఫీజుకి సంబంధించి స్కాలర్షిప్ సంబంధించిన అంశం చెప్పారు. ఓపెన్గా ఫీజు కట్టి జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఈడబ్ల్యూఎస్ అన్నారు. అంటే స్టార్టింగ్లో అంటే వెబ్ ఆప్షన్లోనే ఆ స్కాలర్షిప్ రిలేటెడ్ అంశాలు ఉంటాయా, తర్వాత అప్లై చేసుకోవాలా, ఎలా ఉంటుంది అది?
అంటే స్టార్టింగ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, తర్వాత వాళ్ళకి ఉన్నటువంటి మిగతా డాక్యుమెంట్స్ అన్ని కూడా చెక్ చేస్తారు. అయితే మనం అయిపోయిన తర్వాత కూడా మనము సబ్మిట్ చేసేదానికి అవకాశం ఇస్తారు ఒక్కొక్కసారి, అంటే లేకపోతే. కానీ దానివల్ల ఏమవుతుందంటే డిలే అవుతుంది, మన ఫీజు మొత్తం పే చేయాల్సి వస్తుంది. మనకి ఎలిజిబిలిటీని బట్టి మనకి అలాట్మెంట్ లెటర్లోనే ఇస్తారు. మీరు ఎస్సీ ఎస్టీ అనుకోండి, ఎలిజిబిలిటీ ఉందనుకోండి జీరో ఫీజు అని ఇస్తారు. అదే బీసీ అనుకోండి 35,000 తీసేసి ఆ కాలేజ్ ఫీజు 1 lakh అనుకోండి, మిగతా అమౌంట్ పే చేయాలని ఇస్తారు. కాబట్టి ముందే మనం సబ్మిట్ చేసుకోవడం బెటర్. దీంట్లో ఇంకోటి ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఉంది. ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఇవన్నీ కూడా వేరే సపరేట్ గా కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ లో ఉండవు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ లో ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించిన వెరిఫికేషన్ సపరేట్ గా మాస్టర్ బ్యాంక్ లో ఉన్నటువంటి కాలేజీలోనే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా సపరేట్ గా ఉంటుంది. కాబట్టి మనం కాలేజ్ సెంటర్స్ లోనే ఎక్కడైతే వెళ్తామో అప్పుడు సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుండేదానికి అవకాశం అనేది ఉంటుంది.
అంటే మీరు ఇంతకుముందు చెప్పారు, ఒకసారి వాళ్ళ కెరీర్ సంబంధించిన డిగ్రీ చేతిలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కాలేజీలో ఇంటర్వ్యూస్ ఉంటాయి. కాలేజ్ ఇంటర్వ్యూస్ ఉండి వాటికి సంబంధించి ఏ కాలేజీలు బాగుంటుంది అట్లాంటి ముందే తెలుసుకోవడానికి కావాల్సిన అంశాలు ఏముంటాయి?
అంటే ఒకటి ఆ కాలేజీలోన మనం ఒక కాలేజీ మంచి కాలేజా కాదా అని మనం నిర్ణయించుకోవాలంటే ఒకటి నెంబర్ 1 అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే లైబ్రరీ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఇంటర్న్షిప్స్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఏ కంపెనీస్లో ఇంటర్న్షిప్స్ వస్తున్నాయి, తర్వాత ప్లేస్మెంట్స్ వస్తున్నాయా, వస్తే ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఎన్ని కంపెనీస్ వస్తున్నాయి, అందులో ఎంత ప్యాకేజ్ వస్తుంది, అది సాఫ్ట్వేర్ సైడ్ వస్తున్నాయా లేకుంటే ప్రోడక్ట్ సైడ్ వస్తున్నాయా, లేకుంటే సర్వీస్ సెక్టర్లో వస్తున్నాయా, కోర్ ఇంజనీరింగ్లో వస్తున్నాయా అనేది ఈ పారామీటర్స్ అన్ని కూడా మన ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, దానికోసం ప్రత్యేకించి ఏమైనా ట్రైనింగ్ ఏమైనా ఇస్తున్నారా లేదా, వీటితో పాటు మనకి ఫిట్నెస్ సంబంధించినటువంటి extra curricular co curricular activities ఉన్నాయా లేదా, మన మినిమం మీరు జాబ్ అన్నారు కాబట్టి అక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ఏమైనా టోస్ట్ మాస్టర్స్ క్లబ్స్ కానీ, లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ రిలేటెడ్ క్లబ్స్ కానీ, లిటరరీ రిలేటెడ్ క్లబ్స్ కానీ, ఆరేటరీ స్కిల్స్ రిలేటెడ్ క్లబ్స్ కానీ, పబ్లిక్ స్పీకింగ్ క్లబ్స్ కానీ ఏమైనా ఉన్నాయా, డిబేట్ డిస్కషన్ సంబంధించినటువంటి క్లబ్స్ ఏమైనా ఉన్నాయా, యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, లేదా కొన్ని యూనివర్సిటీస్ కాలేజీలో అయితే సిలబస్లోనే భాగంగానే పెట్టింటారు, అటువంటివి ఉన్నాయా లేదా. అందుకే మనం జాయిన్ అయ్యేటప్పుడు affiliated colleges, autonomous colleges, university colleges, మన టాప్ ప్రయారిటీ ఎట్లీస్ట్ ఉంటే ఫస్ట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి మనకి అఫిలియేటెడ్ కాలేజెస్ ఉంటాయి. అయితే గవర్నమెంట్ యూనివర్సిటీస్ తర్వాత ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఫెసిలిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి అవకాశాలు కానీ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అక్కడ. తర్వాత అఫిలియేటెడ్ కాలేజెస్లో ఎందుకంటే సేమ్ సిలబస్ ఉంటుంది. అదే ప్రైవేట్ యూనివర్సిటీలో ఏంటంటే సిలబస్ని కూడా అప్డేషన్ అనేది ఎక్కువ ఫాస్ట్గా చేసే అవకాశం ఉంటుంది, గవర్నమెంట్లో కొంచెం డిలే అవుతుంది. కాబట్టి ఆ సిలబస్ కూడా మనం చూసుకోవాలి, అప్డేటెడ్ సిలబస్ టీచ్ చేస్తున్నారా లేదా అనేది. అఫిలియేటెడ్ కాలేజెస్ కానీ, తర్వాత డీమ్డ్ యూనివర్సిటీస్లో కానీ, ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానీ, అటానమస్ కాలేజ్లో కానీ సిలబస్ ఏముంటుంది, వాళ్ళ అసెస్మెంట్ మెథడ్ ఏముంది, వాళ్ళకి ఎంతమంది పాస్ అవుతున్నారు, ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి, ఎంతమంది హైయర్ స్టడీస్కి వెళ్తున్నారు, వెళ్తే నేషనల్ లెవెల్లో ఎంతమంది వెళ్తున్నారు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమైనా చేస్తున్నారా, వాళ్ళ ర్యాంక్స్ ఎలా ఉంటాయి ఏంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మెయిన్గా NIRF ranking is one of the parameter we can take. మనకి నేషనల్ వైజ్గా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. ఆ ర్యాంక్ని బట్టి కూడా మనం డిసైడ్ చేసుకోవాలి మంచి కాలేజా కాదా, దీంట్లో ఎట్లా ఉంటుంది గ్రోత్ అనేది కూడా మనకు ఒక పారామీటర్ కింద తీసుకునే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు మనం ఫీజుల గురించి మాట్లాడినాం, జాయినింగ్స్ గురించి మాట్లాడినాం. జాయినింగ్స్ కోసము కన్సల్టెన్సీలు ఈ మధ్యకాలంలో చాలా కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చినాయి. ఈ కన్సల్టెన్సీలను ఆశ్రయించడం, మేము దానికి సంబంధించిన మంచి కాలేజీలు ఇప్పిస్తాం, తక్కువ ఫీజులు అది చేస్తాం అని చెప్పేసి చాలా విషయాలు మాట్లాడుకుంటూ దాని చుట్టూ ఒక పెద్ద బిజినెస్ నడుస్తుంది. దాన్ని ఎట్లా చూడాలి, ఎట్లా జాగ్రత్త పడాలి?
అంటే ఈ కన్సల్టెంట్లు అనేది వీలైనంత వరకు మనం డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళి అడ్మిషన్ తీసుకుంటేనే బెటర్. లేకపోతే ఏమవుతుందంటే ఈ కన్సల్టెంట్లు ఏం చేస్తారంటే జనరల్గా ఇప్పుడు నాకు కన్సల్టెంట్ ఇన్సెంటివ్స్ అనేసి ఇస్తారు కొన్ని కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ మంది మంచిగానే చేయొచ్చు, కానీ కొంతమంది మాత్రం ఏం చేస్తారంటే ఎక్కడ ఏ కాలేజ్ వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తారో ఆ కాలేజ్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా అమాయకులు బలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కన్సల్టెంట్ని నమ్మకపోవడమే బెటర్.
అంటే కన్సల్టెన్సీ లక్ష్యమే వాళ్ళ డబ్బులు సంపాదించడం ఉంటుంది కాబట్టి మీరు అన్న పాయింట్ వస్తుంది.
ఎందుకంటే
తప్పకుండా డబ్బులు ఎక్కువ కమిషన్ ఇచ్చే కాలేజీలోనే వాళ్ళు ప్రిఫర్ చేసే అవకాశం, ప్రమాదం కూడా ఉంటుంది అది.
అందుకే మంచి కాలేజీలో ఏ కాలేజ్ మంచిది కాదు అనేది మనమే అనాలిసిస్ చేసుకోగలిగినప్పుడు కన్సల్టెంట్స్ పైన మనము డిపెండ్ కావడం అనేది కరెక్ట్ కాదు. రెండోది వచ్చేసి ఏంటంటే వాళ్ళు డబ్బులు ఎక్కడ వస్తాయో అక్కడే కాబట్టి ఆ కాలేజే మనం ప్రమోట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పలానా కాలేజీలో సీట్ ఇప్పిస్తామనేసి డబ్బులు తీసుకుంటారు, ఆ కాలేజీలో సీట్ రాదు. అప్పుడు ఏం చేస్తారు, ఆ కాలేజ్ మంచి కాలేజ్ కాదు, మీకు ఇంకో కాలేజీలో ఇప్పిస్తామని చెప్తారు. అంటే ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే కన్సల్టెంట్కి డబ్బులు వస్తాయి కానీ పిల్లవానికి మంచి కాలేజీలోన వచ్చే అవకాశం తక్కువ. తక్కువ మంది కన్సల్టెంట్లు మాత్రమే జెన్యున్గా కరెక్ట్గా గైడ్ చేసి వాళ్ళకి సీట్లు ఇప్పించే ప్రయత్నం చేస్తారు. కానీ దానికంటే బెటర్ డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళొచ్చు.
కానీ ప్రతి కన్సల్టెన్సీ లక్ష్యము డబ్బులు సంపాదించడం ఉంటుంది కదా. అలాంటప్పుడు వాళ్ళు ఎంత మీరు అన్నట్టు ఎంతమంది ఎక్కువ మంది అయినా కాలేజీలు చూపిస్తారు. తర్వాత నెక్స్ట్ ఫేజ్లోనో తర్వాత వచ్చిన వాళ్ళకి తప్పకుండా వాళ్ళు చేసే పని కూడా ఇదే ఉంటుంది కదా.
అంతే. అంటే ఇప్పుడు అంటే డబ్బులే మనం సంపాదించాలనుకున్నప్పుడే కన్సల్టెంట్లు మిస్గైడ్ చేస్తారు. అటువంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్లకుండా ఉంటేనే బెటర్, నెంబర్ 1. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే మోసపోకుండా ఉండాలంటే డబ్బులు వాళ్ళ చేతికి ముందే ఇవ్వకూడదు. చాలా మంది ఏం చేస్తారు తల్లిదండ్రులు, ఎస్పెషలీ నాకు డబ్బులు మిగులుతున్నాయి కదా, డైరెక్ట్గా పోతే వాళ్ళు ఇంత ఫీజు చెప్తున్నారు, అదే కన్సల్టెంట్ ద్వారా పోతే నాకు డబ్బులు తక్కువ వస్తాయి కదా అనేసి చాలా మంది పేద లోయర్ మిడిల్ క్లాస్ పేద తల్లిదండ్రులు అందరూ ఏం చేస్తున్నారు, డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే నాకు 1 లక్ష తగ్గుతుంది, 2 లక్షలు తగ్గుతుంది అని ఆశతో ఇస్తారు.
ఫుల్ డబ్బులు ఇస్తారా?
ఇచ్చిన తర్వాత కొంతమంది కన్సల్టెంట్లు ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఆన్సర్ చేయకుండా ఆ డబ్బులు మోసపోయినటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి చేయకూడదు ఉండాలంటే కన్సల్టెంట్కి డబ్బులు ఇవ్వకుండా డైరెక్ట్గా కాలేజీలోనే డబ్బులు కడితే బెటర్. ఎందుకంటే జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కాలేజెస్ కూడా కొంతమంది ఇన్సెంటివ్స్ ఇస్తారు. కాబట్టి కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెంట్ కాలేజెస్ దగ్గర డబ్బులు తీసుకుంటారు, స్టూడెంట్స్ దగ్గర డబ్బులు తీసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే పేద విద్యార్థులు నష్టపోతారు. వాళ్ళకి ఒక చిన్న ఆశ ఉంటుంది, ఏదో వస్తుంది కదా అనేసి. కానీ వాళ్ళు రైట్ కాలేజీలో రైట్గా గైడ్ చేయలేనటువంటి కన్సల్టెంట్లు కాకపోతే మాత్రం విద్యార్థి నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్సల్టెంట్ని నమ్మకుండా ఉంటేనే బెటర్. ఎవరైతే జెన్యున్ కన్సల్టెంట్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తేనే బెటర్ తప్ప అట్లా లేకపోతే మాత్రం మనకి నష్టం అవుతుంది విద్యార్థికి. విద్యార్థి డబ్బులు నష్టపోతాడు. పెద్ద ఒక్కొక్కసారి మోసపోయినటువంటి తల్లిదండ్రులు టైము వాళ్ళ వేద వాళ్ళు చాలా బాధ చూసినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఒకసారి కాయగూరలు అమ్ముకుంటుంది ఆమె. ఆమె దగ్గరికి వెళ్ళేసి ఒక కన్సల్టెంట్ నీకు ఆ కాలేజీలోనే నీకు ఆ కాలేజీ ఫీజు 3 లక్షలు అయితే నీకు 1,00,000 రూపాయలకి సీట్ ఇప్పిస్తా అని చెప్పినాడు. వాళ్ళు నమ్మి ఆ 1,00,000 రూపాయలు ఇచ్చినారు. ఇస్తే లాస్ట్గా ఆ 1,00,000 కూడా ఆ అమ్మాయికి రాని పరిస్థితి.
అంటే సీటు ఇప్పలేదా వాళ్ళు?
కాబట్టి సీటు ఇప్పిలేకపోయినారు. ఎందుకంటే 1,00,000 రూపాయలకి 3 లక్షల కాలేజీ ఏ కాలేజీ ఇస్తారు, ఎందుకు ఇస్తారు? వీళ్ళేమో ఆశ కదా, మీకు ఖచ్చితంగా ఇప్పిస్తామనేసి మోసం చేసేటువంటి కొంతమంది తయారైనారు ఈ మధ్య.
ఆ మోసం అంటే మళ్ళీ గుర్తొచ్చింది.
ఇంతకుముందు
ఇప్పుడు కొద్ది విద్యార్థి సంఘాలేమో విద్యార్థుల సమస్యల కోసం ఫైట్ చేస్తారు, అది చేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొద్ది మంది మాజీలో లేదంటే చిన్న చిన్న సంఘాల పేర్లతో మేము ఇప్పిస్తాం సీట్లు అని చెప్పేసి మాట్లాడి ఈ మోసాలు కూడా ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి.
అంటే విద్యార్థి సంఘాలు, అనేక విద్యార్థి సంఘాలు చాలా జెన్యున్గా విద్యార్థుల కోసము స్కాలర్షిప్ల కోసం పోరాటం చేస్తున్నారు, అన్యాయం జరిగినప్పుడు పోరాటం చేస్తున్నారు.
ఎస్.
ఏదైనా కూడా అఫిలియేషన్ లేకుండా రికగ్నిషన్ లేనటువంటి స్కూల్స్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, కాలేజెస్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. కానీ కొంతమంది విద్యార్థి సంఘాల ముసుగులో డబ్బులు సంపాదన చేసుకోవాలనేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము, మేము సీట్లు ఇప్పిస్తామని చెప్పడము, వాళ్ళకి మేము ఇంత కన్సెషన్ ఇప్పిస్తామని చెప్పడము, వాళ్ళు దాంట్లో తీసుకోవడము, ఇటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థి సంఘాల పట్ల ఒక మంచి భావం అనేది కోల్పోతున్నారేమో అనిపిస్తుంది. కొంతమంది వల్ల మెజారిటీ విద్యార్థులు ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ అటువంటి వాళ్ళని మనం నమ్మకపోతే బెటర్. ఇప్పుడు విద్యార్థి సంఘాలు చాలా మంది ఒక కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గర వీళ్ళు పూరు, వీళ్ళు చదవలేకపోతున్నారు అని సీట్లు ఇప్పించినటువంటి అనేక మంది విద్యార్థి సంఘాలు ఉన్నారు.
సీట్లు ఇప్పిస్తారు జనరల్.
వాళ్ళు దానివల్ల ఉపయోగం కూడా కదా, పేద విద్యార్థులకి చదువు చెప్పాడు. కానీ డబ్బుల కోసం అనేసి సీట్లు ఇప్పించేసి డబ్బులు తీసుకునేటువంటి విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో దానివల్ల విద్యార్థులు నష్టపోతారు, విద్యార్థి సంఘం కూడా మంచి పేరు రాదు. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఏంది వీళ్ళు విద్యార్థి సంఘం అయ్యింది ఎటువంటి పనులు చేస్తున్నారు ఏంది అనేది అనేక చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతారు, సార్ మీరేమో ఫలానా కాలేజీలో, ఎక్స్ కాలేజీలో, వై కాలేజీలో ఫీజు అని చెప్తున్నారు, మా కన్సల్టెంట్లు విద్యార్థి సంఘాల లీడర్లు ఫోన్ చేసి మాకు ఇంతకే ఇప్పిస్తామని చెప్తున్నారు, ఏం సార్ అంటే విద్యార్థి సంఘాలు ఎప్పుడు కూడా ఆ విధంగా చెప్పరు, వాళ్ళందరూ కూడా ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళు ఉంటే కన్నా మీరు నమ్మొద్దండి, డబ్బులు ఇచ్చి ఎవరు సీట్లు ఇప్పిరు ఎక్కడ కూడా, కాబట్టి మీరు అట్లా నమ్మి మోసపోద్దని చెప్తున్నాం. కానీ విద్యార్థి సంఘాలు కూడా నాకు రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది చాలా పోరాటాలు చేసి త్యాగాలు చేసి ఈరోజు మనము ఈరోజు తెలంగాణ వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ యొక్క విద్యార్థి ఉద్యమాల పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని మనము దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇటువంటి చిన్న చిన్న దానిల కోసము సీట్లు ఇప్పిస్తామను, లేకపోతే డబ్బులు తీసుకొని సీట్లు ఇప్పిస్తామను, లేకుంటే మాకు ఇంత ఇస్తే మీకు ఇంత కన్సెషన్ ఇప్పిస్తామని చెప్పడం అనేది కొన్ని విద్యార్థి సంఘాలు చేస్తున్నది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. కానీ అది నిజమైతే మాత్రం అది తప్పే. ఏ విద్యార్థి సంఘం కూడా డబ్బులు తీసుకొని సీట్లు ఇప్పిస్తామంటే మాత్రం అది కరెక్ట్ కాదు. నాకు
అంటే ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఆ పేరుతోటి చేసేటోళ్ళు నిజంగా జెన్యున్గా మీరు చెప్పినట్టు జెన్యున్గా విద్యార్థి సంఘాలు చాలా ఫైట్ చేస్తున్నాయి. స్కాలర్షిప్స్ కానీ మిగతా అంశాల్లో విద్యారంగం ఈరోజు అంతో ఎంతో కొద్దిగా బాగుందంటే కారణం విద్యార్థి సంఘాల పోరాటాలు.
విద్యార్థి సంఘాలు అంతే అంతే.
అలాంటి సందర్భాల్లో ఈ పేరుతో ఉన్న వాళ్ళ పట్ల తల్లిదండ్రులు ఎట్లా జాగ్రత్తగా ఉండాలో విద్యార్థి సంఘాలు కూడా అలాంటి వాళ్ళని కొంచెం జాగ్రత్తగానే పరిశీలించాలి.
ఏ విద్యార్థి సంఘమైనా సీటు మీకు పేద విద్యార్థి మీకు తక్కువకి చేపించి మీకు సీట్ ఇప్పిస్తామంటే వాళ్ళు మంచి విద్యార్థి సంఘం అని అవగాహన తెచ్చుకోవాలి. నువ్వు నాకు డబ్బులు ఇస్తే నీకు సీట్ ఇప్పిస్తా అంటే అది విద్యార్థి సంఘం మంచిది కాదని సింపుల్.
Okay.
ఎందుకంటే నేను డబ్బులు తీసుకొని నీకు సీట్ ఇప్పిస్తానంటే అర్థమైంది, అదే అర్థమవుతుంది.
They are doing business.
They are doing business and they are not for the students, they are not the students organization for the students and for the society also. అటువంటి వాళ్ళ వల్ల బాగా జెన్యున్ గా పనిచేసినటువంటి విద్యార్థి సంఘాలకు కూడా కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశం కాబట్టి అటువంటి చేయకపోవడం బెటరు. అటువంటి బిజినెస్ అంటే విద్యార్థి సంఘం ద్వారా డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచనే కరెక్ట్ కాదనేసి నా అభిప్రాయం.
అదే ఇక్కడ చాలా మంది ఫస్ట్ అంటే engineering విద్యార్థులు ఎవరైనా ముందు గవర్నమెంట్ engineering కాలేజ్ కోసం ప్రయత్నం చేస్తారు. అది రాని పరిస్థితులలో ప్రైవేట్ engineering కాలేజీలు కానీ ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి ఎట్లా ఉంది పరిస్థితి? ఇప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీ అయితేనేమో దాని క్వాలిటీ దానికి సపరేట్ అది ఉంటుంది. ప్రైవేట్ యూనివర్సిటీల పరిస్థితి ఏంది? చాలా వచ్చాయి, మరి అందులో జాయిన్ కావాలా కాకూడదా, ఏంటి పరిస్థితి?
అంటే ఇప్పుడు మన భారతదేశంలోన గవర్నమెంట్ పర్పస్ఫుల్గా సీట్లను పెంచకుండా, కొత్త కాలేజీలు పెట్టకుండా ప్రైవేట్ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చినారు.
ఉమ్,
మనం చూసాం 1990 నుంచి మనకు ఉన్నటువంటి ప్రైవేట్ engineering కాలేజెస్ ఎప్పుడు వచ్చినాయి అనేది కూడా మనకు తెలుసు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈరోజు ప్రైవేట్ ఎడ్యుకేషన్ లేకుండా మన సిస్టమ్ సర్వైవ్ కాలేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్.
ఉమ్,
అందులో భాగంగా మంచిగా ప్రొవైడ్ చేసే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, అట్లా లేనటువంటి కాలేజెస్ కూడా ఉన్నాయి.
ఉమ్,
అంటే గవర్నమెంట్ దానిపైన పరిశీలించి దానిపైన ఏదైనా ఒక కమిటీ లాగా వేసి అట్లా చేయగలిగితే బాగానే ఉంటుంది. కాబట్టి అన్ని ప్రైవేట్ కొన్ని కొన్ని కాలేజీలు ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ, కాలేజ్ కానీ, డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ మంచి ప్లేస్మెంట్స్ ఇచ్చి మంచి చేస్తున్నటువంటి యూనివర్సిటీస్ కాలేజెస్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని కాలేజెస్ కమర్షియల్గా ఉన్నటువంటి కాలేజెస్ కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి మనము దాన్ని చాలా జాగ్రత్తగా చూస్ చేసుకొని మనం ఎన్నుకున్నట్లయితే కనుక కాలేజు బెటర్ ఉంటుంది. ఆ గవర్నమెంట్ కూడా ప్రైవేట్ కాలేజెస్ కూడా మీరు అన్నట్టుగా పేద విద్యార్థులకు అందరూ కూడా స్కాలర్షిప్స్ ఇవ్వగలిగితే, ఇప్పుడు ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలోనే చాలా చాలా కాలేజెస్కి ఈరోజు మీకు స్కాలర్షిప్స్ లేవు.
ఉమ్, ఉమ్,
కాబట్టి లేకపోవడం వల్ల ఏమవుతుంది, పేద విద్యార్థులందరూ కూడా మంచి చదువు నోచుకోలేకపోతున్నారు.
ఉమ్,
ఒక పక్క మనకి గవర్నమెంట్లోన మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ దగ్గర మన సీట్ వస్తలేదు, బయట ప్రైవేట్ కాలేజ్కి వెళ్దామంటే డబ్బులు లక్ష లక్షలు ఉంటున్నాయి.
ఉమ్,
అక్కడ మనకి అంటే మనకి అక్కడ స్కాలర్షిప్స్ ఇచ్చినట్లయితే వీళ్ళు కూడా చదువుకునే అవకాశం ఉంటుంది, ఎలిజిబిలిటీ ఉంటేనే.
ఉమ్, ఉమ్,
కానీ ఈ రోజు కొత్తగా గవర్నమెంట్ ఏంది, ప్రైవేట్ కాలేజీలకి స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్.
దానివల్ల ఏమవుతుంది, ఎక్కువ మంది విద్యకి దూరం చేస్తున్నారు.
విద్యకు దూరం అయిపోతారు కదా విద్యార్థులు.
అవును.
అది ముఖ్యంగా టెక్నాలజీ విద్య, ఇప్పుడు engineering ఎక్కువ మంది దాంట్లో ప్రవేశిస్తున్నారు. అంటే దాంట్లో బిలో మిడిల్ క్లాస్ కానీ ఈ అణగారిన వర్గాలు ఉంటారు కదా.
పేద విద్యార్థులు వాళ్ళే నష్టపోతున్నారు. కాబట్టి కొన్ని కోర్సెస్ అయితే ప్రత్యేకించి గవర్నమెంట్ కాలేజీలో ఉండడం లేదు, ప్రైవేట్ కాలేజీలోనే, ప్రైవేట్ యూనివర్సిటీలోనే ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా వాళ్ళు మంచి భవిష్యత్తు రావాలంటే మన గవర్నమెంట్లోనే మనం చేస్తే బాగుంటుంది తప్ప ప్రైవేట్ కాలేజీలోనే అట్లా పర్మిషన్లు ఇవ్వడం వల్ల వాళ్ళు పేదల్ని మనం విద్యకు దూరం చేస్తున్నట్టు లెక్క.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అలాంటి కోర్సు, ఎలాంటి కోర్సులకు సంబంధించిన అట్లా ఉన్నది ప్రైవేట్ యూనివర్సిటీలో ఉండి గవర్నమెంట్ యూనివర్సిటీలో ఉండని కోర్సులు అంటే?
ఇప్పుడు ఏరోనాటికల్ engineering లాంటి, తర్వాత AIML కానీ, IoT కానీ, ఇటువంటివి సీట్స్ తక్కువ ఉంటాయి కదా.
ఉమ్,
గవర్నమెంట్ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉంటాయి, చాలా తక్కువ సీట్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ప్రైవేట్ కాలేజీలోనే ఎక్కువ సీట్స్ ఉంటాయి.
ఉమ్,
కాబట్టి ఏమవుతుంది, స్టూడెంట్స్కి తక్కువ మందికే వస్తుంది కదా సీట్స్ గవర్నమెంట్లో కాలేజీలో.
ఉమ్,
బయట చదువుకోవాలంటే కన్నా మనకు అవకాశం ఉండదు కదా, లక్షలు లక్షలు పెట్టి వాళ్ళు చదువుకోలేరు కదా.
ఉమ్, ఉమ్. సో ప్రైవేట్ అంటే గవర్నమెంట్ కాలేజీలలో సీట్లు పెరగాలి, at the same time private దాంట్లో కూడా స్కాలర్షిప్.
స్కాలర్షిప్స్ వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నట్టు వాళ్ళకి అందరు కూడా ఇచ్చినట్లయితే బెటర్.
ఉమ్, ఉమ్,
ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం కొత్తగా ఫారిన్ యూనివర్సిటీస్ కూడా వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది ఢిల్లీలోన అక్కడంతా కూడా.
ఉమ్,
ఈ ఫారిన్ యూనివర్సిటీస్ అన్ని కూడా వచ్చినట్లయితే ఆ డబ్బులు కట్టలేక, మన క్వాలిటీ ఎడ్యుకేషన్ లేక ఇప్పుడు మనం ఇంతకుముందు పూర్వకాలంలో ఎట్లయితే కొంతమంది క్యాస్ట్ బేస్డ్గా దూరమైనారు చదువుకి, ఇప్పుడు మనీ బేస్డ్గా దూరం అవుతారు.
ఉమ్, ఉమ్,
డబ్బున్న వాళ్ళకి మంచి చదువు, డబ్బు లేని వాళ్ళకి చదువు కొనడం అవుతుంది.
చదువు కొనడం అవుతుంది ఇక మీరు.
కరెక్ట్గా చెప్పారు మీరు, చదువుకోవడం కాకుండా కొనడమే అవుతుంది. దానివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం అయ్యే ప్రమాదం కూడా ఉంది.
ప్రజలారా విన్నారు కదా, T10లో కెరీర్ గైడెన్స్ సంబంధించిన అనేక అంశాలని మీ ముందుకు తీసుకొచ్చారు శ్రీనివాసరావు గారు. అసలు ఒక engineering కాలేజీని ఎలా చూజ్ చేసుకోవాలి, ఏమేం ఎమ్యూనిటీస్ ఉంటాయి అందులోని, అదేవిధంగా స్కాలర్షిప్ అంశాలు ఏంటి, తర్వాత ప్రైవేట్ యూనివర్సిటీ గవర్నమెంట్ యూనివర్సిటీలో తేడా ఏంటి, ముఖ్యంగా కన్సల్టెంట్ల పేరుతోటి ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, ఎలా జాగ్రత్త పడాలని చెప్పేసి చాలా పిన్ పాయింటెడ్గా మీకు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాల పట్ల తప్పకుండా మీ కామెంట్ రాయండి. ఈ ఇంటర్వ్యూ పబ్లిక్ ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.